అన్న బిగ్ బాస్ షో చూస్తారనా నాకైతే అనిపిస్తుంది అసలు ఏంది బిగ్ బాస్ ఒకప్పుడు ఉండేది ఇప్పుడు ఒకలాగా ఉంది అనిపిస్తుంది కానీ సీజన్ సెవెన్ ఈ సీజన్ లో అన్న రొమాన్ రొమాన్స్ బిగ్ బాస్ చెప్పుకోసానా బిగ్ బాస్ నైన్స్ ఇక్కడ ఫుల్ రొమాన్స్ ఎక్కడ లిమిట్ లేనట్టు ఉందన్న నాకైతే ఎంటర్టైన్మెంట్ వస్తుంది కానీ మెయిన్ గా మాత్రం కొంత నటిస్తాను అన్న బిగ్ బాస్ లో నటించకపోతే బాగుంటది అనిపిస్తుంది రీతి చౌదరి డెమాన్ పవన్ ఇటు తనుజా ఇటు కళ్యాణ్ ఏం రొమాన్స్ నానా మీరు బిగ్ బాస్ ఆడడానికి వెళ్ళిన రొమాన్స్ అయ్యడానికి నాకైతే తెలుసు కానీ జెన్యున్ గా అనిపిస్తున్నా కానీ నిన్న ఫుల్ టాస్క్ లో మాత్రం మన సుమన్ చెట్టడానికి అన్యాయం జరిగిందన్న ఫ్లోరా గారు మీరు నీకు సంచాలక నీకు వస్తే ఆడు లేకుంటే ఆడకు అసలు ఈ సుమన్ చెట్టిని అంతా బదులాడతాడు అన్న నా కాదమ్మా తాకలేదమ్మని అంతా బదులాడతాడు అన్న అయినా ఈమె కావాలని సుమన్ చెట్టి అని సుమన్ చెట్టి అని అవుట్ అవుట్ అని హిందే రాదు హిందీ బిగ్ బాస్ ఒక తెలుగుకి ఎందుకు వచ్చింది నాకు అర్థం కాలేనా ఈమె హిందీ మాట్లాడదాం హిందీ అర్థం కాదు ఆమె ఏం మాట్లాడదా ఏందో అర్థం కాదు సో ఇలా అయితే నువ్వు నువ్వు చేసిన పనికి బిగ్ బాస్ అయితే రియల్ నామ్ చేసిండు బయటికి అయితే ఫ్లోర్ ఆరో చేసిండు నాకైతే అయితే మస్తు హ్యాపీగా ఉంది అన్న నా సుమన్ చెట్ అన్న ఫ్యాన్స్కి మాత్రం ఎందుకంటే నాకు సుమన్ చెట్టిన ఎందుకు పర్సనల్గా ఇష్టం అంటే అన్న జీ బృందావనం కానీ లేదా ప్రతి అంటే సినిమా కమిడియన్గా ఎంత మంచి టైమింగ్ తెలుసా అతను ఆయన బిగ్ బాస్ హౌస్ లో కూడా ఆయన క్యారెక్టర్ ఇలా తగ్గలేనా ఆయన మాట్లాడే విధానం అతను గేమ్ ఆడే విధానం అతను చాలా బాగా ఉండు అది నాకు బాగా నచ్చింది నా కానీ నిన్న అంటే అన్ఫేర్ ఈ భరణి బాండింగ్ రియల్ లో నటిస్తానో తెలుసులేదన్నా మొన్న దివ్యని పట్టుకున్నాడు మళ్ళా డాటర్ అంటాడు మళ్ళా బిడ్డ అంటాడు ఎంత తిప్పి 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 కొడతాడన్నా అసలు ఈ భరణి అన్నా నువ్వు మంచి గేమరే అన్నా మంచి గేమ్ మ్యానే మంచి ప్లే బాయ్ మన ఎవరిని అనుకోవచ్చు అండ్ ఇంకోటి ఎప్పుడంటే యుమానిలన్నా తనుజను సబ్ ట్రై చేస్తుండు ఇటు డెమ్మా కళ్యాణ్ తనుజను ట్రై చేస్తుండు కానీ తనుజ ఎవరికి ఉన్నా ఆమెకే తెలుస్తుంది ఒకసారి ఏమో బాత్రూమ్లో ఏడుస్తుంది ఒకసారి కిచెన్లో ఏడుస్తుంది ఆమె ఎప్పుడు ఏడుస్తుంది ఆమె ఎమోషన్ ఎవరికి తెలుస్తుంది అసలు ఇప్పుడు నేను రోజు వస్తా తనుజ గేమ్ ఏంటో ఆమె గేమ్ ప్లానింగ్ ఏందో ఈ రెండు వారం నుంచి నాకైతే అర్థం లేదనా ఈ వారం నుంచైనా మా పిల్ల వస్తుంది చిట్టి పికిల్ ఒక్కొక్కొక్కొక్కరికి చెప్తున్నా చిట్టి పికిల్ దిగుతుంది అసలే జిమ్ చేసి మరి పంపిస్తున్నా బిగ్ బాస్ లో సో ఈసారి సీజన్ నైన్ రచ్చ రచ్చ ఉండదు రణరంగం కాదు ఈసారి చదరంగం ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది వైల్డ్ కార్డ్ ఎంట్రీతో అన్ని అనుకుంటున్నా ఇప్పుడు నాకు స్లోగా అనిపించింది అన్న అంటే రొమాన్స్ ఇది అంతా కానీ ఫైర్ ఏడా అనిపించలే సో ఈ వైల్డ్ ఎంట్రీతో నాకు చూద్దాం చిట్టి పికిల్స్ ఏ రేంజ్ లో ఉండబోతుందని చూద్దాం అన్న బ్రో ఇంకొకటి ఆ దిబ్బల వస్తుంది కదా ఎలా ఉండకపోతుంది అంటున్నాం అమ్మ వీళ్ళు చిట్టి పికిల్స్ వాళ్ళిద్దరి మధ్యలో అన్న వాళ్ళిద్దరు వస్తున్నారు కానీ వీళ్ళు వాళ్ళు గేమ్ చూసి మరీ వస్తున్నారు బయట నుంచి ఇక చూసుకోండి ఇక మీ గేమ్ పరంగా మీరు ఎలా ఆడతారు ఈ ఒక్కసారి తెలిసిపోతానా ఈసారి మాత్రం రచ్చ రచ్చరచ్చు ఉంటుందా హలో బ్రదర్ బిగ్ బాస్ ఎలా ఉంది చూసినావా ఈ వీక్ ఎవరు హెల్మెట్ అవుతారు ఏముంది ఇంకా ఫ్లోర్ హెల్మెట్ అయిపోయింది బ్రో లక్ష్పాప వెళ్ళిపోయింది ఏందో బ్రో నేను అనుకున్న వాళ్ళు మాత్రం హెల్మెట్ అవ్వట్లేదు దమ్ము శ్రీజ అనుకుంటా కానీ దమ్ము శ్రీజ మాత్రం అవ్వదు మిగతా వాళ్ళందరూ మాత్రం హెల్మెట్ చేస్తున్నారు అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో నాకేం అక్కడ అర్థం గ్లామర్ డోస్ బ్రో లక్ష్మ బ్రో ఏంది అంత ఏంటావు చిన్నప్పుడు లక్ష్పాన్న ప్రతిసారి ఆ పాట గుర్తొచ్చేది మరి అలాంటి లక్ష్మ హెల్మెట్ అయిపోతే ఏ మండదా మాకు కోపం రాదా కాబట్టి ఫ్లోరాసైని పాపం పోయింది చూద్దాం నేనైతే దమ్ము శ్రీజన్ అనుకున్నా కాకపోతే వీలవుతున్నారు మరి నేను అనుకున్నట్టు నానానుడు ఎప్పుడు తీరుస్తాడు బిగ్ బాస్ గారు దయచేసి బిగ్ బాస్ గారు ఈసారి నా కోరిక మీరు దమ్ము శ్రీజన్ హెల్మెట్ చేయండి ప్లీజ్ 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 మాధురి గారు ఇప్పుడు ఒకటి చూడండి ఇప్పుడు దివ్యల మాధురి గారు వచ్చారు అనుకోండి ఆవిడకి ఏంటంటే ఇప్పుడు వైఎస్ఆర్ వాళ్ళంతా అక్కడ పొలిటికల్ సపోర్ట్ వస్తుంది కొద్దిగా ఇంకోటి అలక్కి చిట్టి పికిల్స్ చెప్పాలని అవసరం లేదు వాళ్ళు ఫిజికల్ గా మెంటల్ గా చాలా స్ట్రాంగ్ ఉంటారు ఆల్రెడీ వాళ్ళు ఏదైనా తగిలినా కూడా ఏదైనా మానసికంగా కానీ శారీరకంగా తగిన కూడా తీసుకుంటారు వాళ్ళు ఏదైనా టాస్క్ కూడా ఈజీ కంప్లీట్ చేస్తారు దీనివల్ల ఏమో బిగ్ బాస్ కి చాలా హీట్ పెరిగింది ఇంకా బాగా టాస్క్లు చేయడము ఇంకా పోటీ పెరిగింది కాబట్టి అలక్క చిట్టి లాంటి వాళ్ళు రావాలి బిగ్ బాస్ కి ఖచ్చితంగా వాళ్ళకి మా సపోర్ట్ ఉంటుంది ఇది ఖచ్చితంగా అలాంటి వాళ్ళు రావాలి ఆల్రెడీ హౌస్ లో ఉన్నారు కదా వాళ్ళ గేమ్ చేంజ్ అయ్యింది అనుకోవచ్చా ఈ వైల్డ్ కార్డ్ ఇంటి ఖచ్చితంగా అండి ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఇంటిలో పోయినసారి దివ్య గారు వచ్చారు ఈ దివ్య గారు రావడం వల్ల కొంచెం కొంచెం పెరిగింది గేమ్ లో హీట్ పెరగడము కొంచెం మసాలా యాడ్ చేయడము ఏదో మనము అన్నంలో మసాలా యాడ్ చేసినట్టు వాళ్ళు కూడా మసాలా యాడ్ చేస్తారు బిగ్ బాస్ కి కాబట్టి ఇప్పుడు ఇలాంటి వాళ్ళు అలకెచ్చి పికిల్స్ లాంటి వాళ్ళు కాకపోతే వీళ్ళు అదే వాళ్ళు కానీ దివ్యల మాదిరి కానీ రావడం వల్ల హీట్ పెరిగింది ఇంకా గేమ్ అనేది టాస్క్ అనేది ఇంకా చేయడానికి ఇంట్రెస్ట్ పడుతుంది సో ఫ్లోరాసైని హెల్మెట్ నాకు కొంచెం మన్ఫీర్ అనిపించింది దయచేసి తొందరగా దమ్ము సీజన్ హెల్మెట్ అయిపోతే నాకు సంతోషం ఫ్లోరా షైని ఎప్పుడు హెల్మెట్ అవ్వాల్సింది చాలా రోజులు హౌస్ లో ఉంచాలి అని అంటున్నారు మరి అందుకు ఇప్పుడు హెల్మెట్ చేశారు అంటున్నారు ఏమో మరి అట్లాంటే మాస్ మ్యాన్ కూడా పోయినసారి హెల్మెట్ చూడకు నాకు నచ్చలేదు భరణి గారు హౌస్ లో అంటే బాండింగ్స్ పెంచుకుంటున్నారు భరణి గారు సేఫ్ ఆడుతున్నారు తన గేమ్ తను ఆడుతున్నాడు బాండింగ్స్ పెంచుకుంటున్నాడు ఎవరితో వ్యతిరేకత లేకుండా చూసుకుంటున్నాడు సో తన స్ట్రాటజీ తన ఆడుతున్నాడు తన గేమ్ తను ఆడుకుంటున్నాడు తనుజా గేమింగ్ ఎట్లా ఉంది కాస్త కన్నింగ్ యాక్ట్ చేస్తుంది పర్లేదు తను గెలవాలను ఇప్పుడు టైటిల్ కంటెంటర్ లో తనుజ గారు ఉంటారు ఖచ్చితంగా సుమన్ శెట్టి గారితో పాటు గారు ఉంటారు భరణి గారు ఉంటారు సంజనగారు గారు కూడా ఉంటారు కాబట్టి తనుజాంగా తన స్ట్రాటజీ తను అమలు చేస్తుంటది గెలవడానికి ట్రై చేస్తుంటది కంటెంట్ ఎమోషనల్ అవుతున్నారు అలా ఎమోషనల్ ఎమోషన్ అవుతాయి ఎవరేం పట్టించుకోరు ఎమోషనల్ కాకుండా నువ్వు నీ సత్తా చూపించి గెలిచిన తర్వాత ఎమోషన్ అయితే అనుకోవచ్చు గెలవక ముందు ఎమోషన్ అయిపోయి స్ట్రాటజీ ప్లే చేయడం అనేది రాంగ్ ఎలిమినేషన్ అది నాకైతే మాస్ మైన్ ఫేర్ అనిపించలేదు అంత ముందు ఒక అతను అయ్యాడు కదా అతని పేరు ఏం పేరు అతను ఒక్కటే ఫేర్ అనుకుంటున్నా మిగతా అయితే ఫేర్ కాదు అనుకుంటున్నా సో ఇప్పుడు ఉన్న వాళ్ళలో సో టాప్ ఫైవ్ లోకి ఎవరు వెళ్ళొచ్చు ఒకవేళ వైల్డ్ కార్డ్ వచ్చింది ఎంట్రీ ఇచ్చిన ఎంట్రీ ఇచ్చిన తర్వాత కచ్చితంగా అలకే కష్టంగా ఉంటారు కచ్చితంగా ఉంటారు ఎంత బజ్జు పెరిగింది మాములుగా గేమ్ ఏం చూడండి మీరు ఆలోచించండి ఇన్స్టాలో వాళ్ళకి వచ్చే ట్రోలింగ్ మామూలుగా ఉండదు అయినా కూడా వాళ్ళు తట్టుకొని నిలబడి వాళ్ళు ఎంతో చేస్తున్నారు మీకు చూస్తూ మీకు తెలిసి ఉంటుంది ఇంకా బాగా కాబట్టి బజ్ ఇంకా బాగా పెరిగిద్ది టాప్ వే లో కష్టంగా ఉంటారు సుమన్ సుమన్షెట్టి గారు కష్టంగా ఉంటారు ఇది భరణి గారు సంజన గారు తరవాత కష్టం మీరు ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారు ఎందాక వైల్డ్ కార్డ్ కాల్ వైల్డ్ కార్డు అంటే దివేల మాదిరి దివేల మాదిరి గారు ఉండాలి వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు చూడాలి ప్రతి సీజన్ గారే చేస్తున్నారు కదా సో చేంజ్ అయితే అనుకుంటున్నారు ఒకసారి వేరే వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి అంటే అవకాశం అంటే ఇంకోసారి ఇస్తే అర్థమైంది కదా మాలయబాబు గారు వస్తే దమిడి దిబిడే బాలయబాబు రావాలి చూద్దాం ఎలా ఉంటుంది కాబట్టి నాగార్జున గారు పాతుకుపోయారు మనకి దగ్గర అయిపోయారు రాత్రి అన్నం తినప్పుడు బిగ్ బాస్ చూస్తుంటే మనతో కూర్చున్నట్టు ఉంటుంది నాగార్జున గారు వస్తుంటే కాబట్టి అలా పాతుకుపోయాడు తెలుగు వారి గుండెల్లో నిలిచిపోయాడు బిగ్ బాస్ బిగ్ బాస్ చూడడం వల్ల నాగార్జున గారు దగ్గర అయిపోయారు కాబట్టి గోరు కూడా అవకాశం ఇవ్వాలి ఇప్పుడు అనుషాబుల్ షోతో మన బాలయ్య గారు ఎలా క్లోజ్ అయ్యారు జనాలకు ఇలాంటి బిగ్ బాస్ సీజన్ ఒకరికి ఇస్తే వాళ్ళు కూడా క్లోజ్ అవుతారు మేబీ రామ్ చరణ్ గారికి ఇవ్వాలని అనుకుంటున్నా నిజంగా ఇవ్వాలి బ్రో ఏ లేదు రామ్ చరణ్ గారు కూడా ఒకసారి పోస్టింగ్ ఇవ్వాలి ఎలా చూసాం కదన్నా ఆయన గురించి చెప్పాల్సిన అవసరం ఏముందన్నా

అసలు ఏం జరుగుతుందో లాభాలు నాకు అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో నాకేం అక్కడ అర్థం కావట్లేదు గ్లామర్ డోస్ బ్రో లక్ష్మ బ్రో ఏందంత మాట అంటావు చిన్నప్పుడు లక్ష్మద్దుకున్న ప్రతిసారి ఆ లక్ష్మపాప పాట గుర్తొచ్చేది మరి అలాంటి లక్ష్మ ఎలిమినేట్ అయిపోతే ఏ మండదా మాకు కోపం రాదా కాబట్టి సైని పాపం పోయింది చూద్దాం నేనైతే దమ్ము శ్రీజన్ అనుకున్నా కాకపోతే వీలవుతున్నారు మరి నేను అనుకున్నట్టు నానానుడు ఎప్పుడు తీరుస్తు బిగ్ బాస్ గారు దయచేసి బిగ్ బాస్ గారు ఈసారి నా కోరిక మీరు దమ్ము అని హెల్మెట్ చేయండి ప్లీజ్ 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 Okay, wildly kind of.